నమస్తే అండి, welcome back to Sri Yagni's Budget Kitchen. కడుపులో ఇది ఒక్కటి వేసుకుంటే చాలు, కడుపుకి హాయిగా, నాలుకకి రుచిగా, మనసుకు తేలిగ్గా అనిపించే ఈ పెరుగు వడా వేసవిలోనే కాదండోయ్, పండగ రోజుల్లో కూడా లంచ్కి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఒక బౌల్ తీసుకోండి. ఒక బౌల్లో 1 గ్లాసు వరకు పొట్టు మినపప్పు నానబెట్టండి. ఒక 5-6 గంటల వరకు నానబెట్టాలి. నానబెట్టి పొట్టు అనేది నీట్గా తీసుకొని క్లీన్ చేసుకోండి. ఈలోపు మనం గ్రైండర్లో వేసుకుందామండి. గ్రైండర్లో వేసుకొని పప్పు రుబ్బుకుందాం. రుబ్బుకునే లోపు వేరే మిక్సీ జార్లో 2 ఇంచుల వరకు అల్లం తీసుకోండి. మన స్పైస్ తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకోవాలండి. 2 నుంచి 3 వరకు తీసుకోండి. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని వేరే గిన్నెలో పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మన హాట్ వాటర్ 1 లీటర్ వరకు హాట్ వాటర్ తీసుకోవాలండి. హాట్ వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు వేరే బౌల్లో 3 గ్లాసుల వరకు, మరీ తిక్కగా ఉన్న పెరుగు కాదు, మరీ పల్చగా బటర్ మిల్క్లా ఉన్న పెరుగు కూడా కాకుండా సెమీ కన్సిస్టెన్సీ అనేది సెమీగా ఉండేటట్లు చూసుకోండి. పెరుగు అనేది 3 గ్లాసుల వరకు తీసుకోండి. 3 గ్లాసుల వరకు తీసుకొని విస్కర్తో బాగా మిక్స్ చేయండి. మీగడలా కానీ ఏదైనా ఉంటే కనుక విస్కర్తో మిక్స్ చేస్తే చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. చూడండి, విస్కర్తో బాగా మిక్స్ చేయాలండి. స్మూత్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. టీ స్పూన్తోని షుగర్ వేసుకోండి. టేస్ట్ తగ్గట్టు కొద్దిగా సాల్ట్ వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేయాలండి. మనం మిక్సీ పట్టించుకున్న ఆల్రెడీ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని బాగా కలపండి. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ విధంగా మిక్సీ పట్టుకుని తాలింపులో కానీ ఈ విధంగా వేసుకోండి. హాఫ్ గ్లాస్ వరకు గోరువెచ్చని మిల్క్ వేసుకోండి. గోరువెచ్చగున్న పాలు వేసుకోవాలండి. ఆ హాఫ్ గ్లాస్ వరకు మనం ఏ గ్లాస్తో మెజర్ చేసుకుంటామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు పాలు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. మీ దగ్గర ఉంటే సన్నగా తరిగిన క్యారెట్ తురుము కూడా వేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనం రుబ్బుకున్నామండి. రుబ్బుకున్న రుబ్బులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్, హాఫ్ టీ స్పూన్ వచ్చేసి మిరియాల పౌడర్ వేసుకోండి. మిరియాల పొడి వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. వేసుకొని బాగా హ్యాండ్తో బాగా బీట్ చేయండి. చేత్తో బాగా బీట్ చేస్తూ కలపండి. గారెలు స్మూత్గా వస్తున్నాయో లేదో తెలియాలంటే కొద్దిగా వాటర్ వేసుకొని అందులో పిండి వేయండి. పైకి తేలుతుంది. తేలిందంటే కనుక గారెలు అనేది బాగా వస్తాయి. చేయి తడి చేసుకొని ఈ విధంగా గారెలు వేసుకోండి.
చూడండి, హోల్ అనేది ఇక్కడ చెయ్యి తడి చేసుకొని అలా హోల్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది గారెలకి. అన్నీ ఇదే విధంగా గారెలు వేసుకోండి. ఆయిల్ అనేది వేడైన తర్వాత గారెలు వేసుకోండి. చాలా ఈజీ అండి గారెలు వేసుకోవడం. కవరు అటువంటివి ఏం యూజ్ చేయవలసిన అవసరం లేదు, నీట్గా మన చేతులతోనే వేసుకోవచ్చు. ఒకసారి వన్ సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. లోపల వరకు కుక్ అవ్వాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే మంచిది, ఆయిల్ అనేది పీల్చుకోదు. మీడియం ఫ్లేమ్లో 5 to 6 minutes fry అయిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోండి. అప్పుడు అనేది ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకోదండి ఎక్కువగా. చూడండి, ఫ్రై అయిన తర్వాత మన హాట్ వాటర్ ఆల్రెడీ హాట్గా ఉన్నాయి కదండి వాటర్, ఆ హాట్ వాటర్లో వేసుకోండి. కొద్దిగా స్పూన్తో ఒకసారి డిప్ చేయండి. ఒక 5 మినిట్స్ ఇదే విధంగా వదిలేసిన తర్వాత చూడండి, కొద్దిగా ప్రెస్ చేయండి. వాటర్ అనేది రిమూవ్ చేసేయాలి. కొద్దిగా లైట్గా ప్రెస్ చేసి వాటర్ రిమూవ్ చేసి ఇప్పుడు వేరే బౌల్లోకి వేసుకోండి. గారెలన్నీ ఇదే విధంగా 5 మినిట్స్ హాట్ వాటర్లో వదిలేసిన తర్వాత ఇదే విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఆవాలు చిట్టుపట్లాడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. రెండు ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి కట్ చేసుకుని వేసుకోండి. 2 వరకు ఎండుమిర్చి కట్ చేసుకుని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూను ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంగువ వేసిన తర్వాత ఆయిల్లో ఫ్రై అవ్వాలి. చూడండి, ఇప్పుడు ఆయిల్ వేయకుండా పెరుగులోకి మొత్తం పోపు మాత్రం వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే మాత్రం మనకి తినేటప్పుడు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఆయిల్ వేయకుండా ఓన్లీ పోపు వేసుకోండి. ఆల్రెడీ చూడండి, ఈ విధంగా నేను వాటర్ అంతా రిమూవ్ చేసుకొని వేరే బౌల్లోకి గారెలు వేసుకున్నానండి. గారెలు వేసుకున్న తర్వాత మనం మిక్స్ చేసుకొని ఈ పెరుగుని వేసుకోండి. మొత్తం పెరుగులో కొద్దిగా వాటర్ వేసుకొని సెమీ కన్సిస్టెన్సీలో ఈ విధంగా కలుపుకుంటే కనుక మనం ఆల్రెడీ గోరువెచ్చని మిల్క్ వేసుకున్నాం కాబట్టి 2-3 అవర్స్ తర్వాత అది తోడుకొని కొద్దిగా తిక్కుగా అవుతుందండి. చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉంటే బాగా గారెలు అనేది బాగా పీల్చుకుంటాయండి. మార్నింగ్ చేసుకుంటే ఆఫ్టర్నూన్కి రెడీ అయిపోతాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లచల్లగా తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. క్యాటరింగ్ స్టైల్లో ఇదే విధంగా చేస్తారండి. వేసుకునేటప్పుడు కమ్మైన పెరుగు వేసుకోండి. అది మిల్క్ కూడా యాడ్ చేసాం, పాలు కూడా వేసాం కాబట్టి అది తోడుకున్న తర్వాత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ పులిసిపోతే టేస్ట్ అంత బాగుండదండి. క్యాటరింగ్ స్టైల్లో ఇదే విధంగా చేస్తారు. మీకు నచ్చితే కనుక ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటుందండి. నైట్ చేసుకొని మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్కి ఇంకా బాగుంటుంది. ఆఫ్టర్నూన్ ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు ఆఫ్టర్నూన్ సైడ్ డిష్గా లంచ్కి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాంబినేషన్ అనేది లంచ్ టైంలో తింటే కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది.
ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏదైనా పిల్లలకి లంచ్ బాక్స్కి ఏదైనా రెసిపీ చేయాలి అనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో ఒకసారి కామెంట్ చేయండి. ఆ రెసిపీ నేను ట్రై చేస్తాను చేయడానికి. ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.